మొత్తం భారతీయ ఆర్ష చింతన అంతా వారి మూర్తి భవించి మనకు కనిపిస్తూ ఉంటుంది. వారి వేషధారణ కూడా మనలాగే ఉంటుంది. వారికంటే నేను వయస్సులో చాలా చిన్నవాడిని, ఇంకా విజ్ఞానంలో అత్యంత అల్పమైన వాడిని నాకు తెలుసు. కానీ వారి పరిచయం ఏర్పడిన తర్వాత అనేక సభల్లో మేము కూర్చున్నప్పుడు వారు వేదికపై మాట్లాడుతూ శ్రీ షణ్ముఖ శర్మ గారు అన్నారు. అసలు షణ్ముఖ శర్మ అని ఏకవచనంతో పిలవదగిన అన్ని విధాల అర్హత మాకు అలా అని పిలిస్తే ఆనందం. కానీ ఆయన సంస్కారం చూడాలి. అవతలవాడు గురువు గారిని పాదాల మీద పడుతున్నప్పటికీ తాను మాత్రం అలాగే ప్రవర్తిస్తుంటారు. ఇలా ప్రవర్తించడం నిజానికి శివానందమూర్తి గారికి పైన ఎవరి దగ్గర ఉండేది అంటే రమణ మహర్షుల వారి దగ్గర కనబడుతుంది. ఒకానొక సందర్భంలో నాకు శివానందమూర్తి గారు పరిచయమైన కొంతకాలానికి ఒక ఆయన నా దగ్గర ఒక ఆల్బం పట్టుకొచ్చారు. ఆల్బం రమణ మహర్షికి సంబంధించినటువంటి ఆల్బం. రమణ మహర్షి చిత్రపటాలన్నీ చక్కటి అరుదైన ఉన్నాయి. అవి చూస్తున్నంతసేపు రమణ మహర్షి కళ్ళల్లో ఒక వెలుగు, అది చూస్తే ఇది నేను ప్రత్యక్షంగా ఎక్కడో చూశాను ఇలాంటి వెలుగుని అని ఒక భావం కలిగింది. ఎక్కడ చూశానని ఆలోచించుకుంటే ఆ కళ్ళు సద్గురు శివానందమూర్తి గారి కళ్ళు, సందేహం లేదు. అంటే ఆనాడు రమణ మహర్షి ఒక గృహస్థాశ్రమంలో మనకు కనబడితే ఎలా ఉంటుందని ఊహించుకుంటే దాని సమాధానమే గృహస్థాశ్రమం మర్యాద. ఒక సభలో ఒక యతీశ్వరులు కూర్చుని ఉన్నారు, పీఠాధీశ్వరులు. ఆ సభలో ముఖ్య అతిథిగా సద్గురు శివానందమూర్తి గారు ఉన్నారు. అందులో ప్రసంగించడానికి వెళ్ళిన వాడిగా నేను మొదటి వరుసలో కూర్చున్నాను. మొట్టమొదట సంప్రదాయ ప్రకారంగా ఆ సన్యాసిని పిలిచి కూర్చోబెట్టారు. ఆ తర్వాత గురువుగారిని పిలిచారు. గురువుగారు వేదికపైకి వస్తూనే చేసింది సాష్టాంగ నమస్కారం. అంటే సంప్రదాయం ఎలా ఉంటుందో చూడండి. ఆయన శిష్యులందరూ కూడా ఉన్నారు. తన శిష్యులందరూ ఉంటూ ఉంటే గురువు మరొకరు నమస్కరించడం మహా కష్టం. కానీ ఆయన చేసింది సాష్టాంగ నమస్కారం. ఎందుకంటే కాషాయ దండ మాత్రమే యతి సంపూజ్యతే సదా. కాషాయ దండమును ధరించిన యతిని పాదాభివందనం చేయాలని ఆ సంప్రదాయం అంత తూచా తప్పకుండా పాటించారు ఆయన. ఇక్కడ చెప్పవచ్చేది ఏంటంటే గురువు అని ఆయన అందరూ భావిస్తారు, కానీ నేను గురువుని ఆయన అనుకో. ఆయన కేవలం ఒక జ్ఞాన జ్యోతిలా సంచరిస్తున్నారు. ఏదో చెప్పాలని వారు చెప్పరు. దీపం కాంతిని ఇవ్వాలి అనుకోదు, దీపం కాంతిని ఇవ్వడం దాని స్వభావం. అలాగే సద్గురు శివానందమూర్తి గారికి జ్ఞానం ఇవ్వడం ఆయన స్వభావం. ఎందుకంటే జ్ఞానమే ఆయన స్వరూపం. ఆయన మాట్లాడితే జ్ఞానం, ఆయన జీవిస్తే జ్ఞానం, ఆయన కదిలితే జ్ఞానం. గురువు మాటల నుంచి ఎంత నేర్చుకుంటామో గురువు ప్రవర్తన నుంచి కూడా అంత నేర్చుకోగలిగినట్లు గురువు ఉండగలగాలి. అందుకే మాకు ఆయనతో తిరగలిగి ఆయన చూడగలిగే భాగ్యం చాలా లభించింది ఆయన కృప వల్ల. మొత్తం పరిశీలించినప్పుడు ఆయన ప్రతి కదలిక ఒక ఉపదేశంగా మాకు గోచరించింది. పైగా ఒక సభా సమావేశం ఏర్పాటు చేసి ఒక పాఠము అని బోర్డు పెట్టి చెప్పేది ఉపదేశం కాదు. మామూలు మాటలు కూడా మంత్రాల్లా చెప్తారు మహాత్ములు. అలా ఉంటాయి వారి మాటలు. సద్గురు శివానందమూర్తి గారు మద్రాసులో ఋషిపీఠం తరఫున మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ప్రసంగించారు.
మొట్టమొదట పూర్తి ప్రసంగం వినడం నాకు అప్పుడే తటస్థించింది. ప్రసంగం అంతా అయ్యాక వారి మాటల గురించి ఒక్క మాట చెప్పడం జరిగింది. గురువుగారి మాటలు మంత్రాలు అని. ఇప్పటికి మాకు అవే. ఏ ఒక్క మాట ఆయన ఒక వ్యాసం రాస్తే అందులో నాలుగు వాక్యాలు ఏరుకుందామని ఉండదు. ప్రతి వాక్యము కూడాను కోటబుల్ కోట్ ఆ విధంగా ఉంటాయి. అలా చెప్తారు. అందుకే మాటలు మంత్రాలన్నా. మంత్రం అంటే అర్థం ఏంటంటే మననాత్రాయితే ఇది మంత్రం. మననం చేసేవాడిని రక్షించేది మంత్రం. వారి మాటలు మనం మననం చేసుకుంటే మనం రక్షింపబడుతూ ఉంటాం. అలాంటి మాట, ఆ మాటకు తగ్గ చేష్ట. పైగా simple living and high thinking అనేది వారి వద్ద కనబడుతూ ఉంటుంది. నిరాడంబరమైన జీవితం. ఆయన వేషభూషలు కానీ అవన్నీ కూడా ఆ విధంగానే కనబడతాయి. పైగా ఆయన్ని సాక్షాత్ శివుడని, దైవత్వం ఉట్టిపడుతోందని భావించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారి అనుభవాలు వారికి ఉంటాయి. మా బాంట్లను అడిగితే నిస్సందేహంగా ఆయన సాక్షాత్ శివుడేనే చెప్తాం.